పోలీ పాడ్యమి రాబోతుంది. ఇది కార్తీక మాసానికి వీడ్కోలు పలికే రోజు. కార్తీక మాసంలో ముప్పై రోజులు దీపారాధన చేసేసి అమావాస్య రోజు కూడా దీపారాధన చేసుకున్న తర్వాత పాడ్యమి నాడు అనగా మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు నీటిలో దీపాలను వదులుతూ ఉంటారు. కొంతమంది అమావాస్య నాడు కూడా దీపాలను వదులుతూ ఉంటారు. కానీ అది లెక్కలోనికి రాదు. అమావాస్య నాడు దీపాలను వదిలిన మళ్ళీ పోలీ పాడ్యం నాడు కూడా దీపాలను వదలాలి. మరి ఇంతకీ ఈ సంవత్సరం పోలీ పాడ్యమి ఎప్పుడొచ్చింది? ఆ రోజు నీటిలో ఎన్ని దీపాలను వదలాలి? ఏ సమయంలో దీపాలు వదలాలి? పోలీ పాడ్యమి డిసెంబర్ ఒకటిన లేదా రెండున అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చాకు మాకు సపోర్ట్ చేయండి. కార్తీక మాసం నెల రోజుల పాటు నియమంగా పాటించిన వారు అమావాస్య మర్నాడు మార్గశిర మాసం మొదలటి రోజైన పోలీ పాడ్యమి రోజు దీపాలను వెలిగిస్తారు. ఆ రోజు కార్తీక మాసం పూర్తయినట్టు. ఈ రోజునే పోలీ పాడ్యమి లేదా పోలీ స్వర్గం అంటారు. పోలీ పాడ్యమి కార్తీక మాసం చివరి రోజు చేసే క్రతువు. హరిహరులకు కార్తీక మాసం ప్రీతికరమైనది. మాసం ముగింపు సందర్భంగా తెల్లవారుజామున నేతిలో ముగించిన ఒత్తులతో అరటి దొప్పలతో దీపాలను వెలిగించి భక్తులు నదులు, పుష్కరిణీలలో, కాలువలలో వదులుతూ ఉంటారు. వీలు కాని వారు ఇంటి వద్ద టబ్లో కూడా వదులుతూ ఉంటారు. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోములు పోలీ స్వర్గం నోము ఒకటి. పురాతన కాలం నుంచి తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న ఈ నోము ఈ తరం స్త్రీలను కూడా ఎంతగానో ప్రభావితం చేస్తుంది. కార్తీక మాసంలో ఆఖరి రోజు అనగా అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున పోలిని స్వర్గానికి పంపిస్తారు. ఈరోజు చీకటితో లేచి, అంటే సూర్యుడు తులా రాశిలో ఉన్నప్పుడే లేచి నెల రోజులు చేసినట్టుగా స్నానం చేసి అరటి డొప్పల్లో ఒత్తిని వెలిగించి చెరువులో కానీ లేదా ఒక బేసన్లో కానీ నీళ్ళు పోసి కానీ దీపాన్ని వదులుతూ కథలు చెప్పుకోవాలి. తర్వాత కథ అక్షింతలు తల మీద వేసుకోవాలి. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా దీపాన్ని వెలిగించలేకపోయినా కూడా ఈ రోజున ముప్పై మూడు ఒత్తులను వెలిగించి నోటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన ఫలితం వస్తుందని ఫలితం చెప్తున్నారు. ఈరోజు బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయంపాకాన్ని కానీ దానం చేయాలి. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగులో పోలీ పాడ్యమి ఎప్పుడు వస్తుందో తెలియాలంటే పాడ్యమి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉందో తెలియాలి. పాడ్యమి తిథి డిసెంబర్ ఒకటి ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ రెండు సోమవారం మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు పూర్తవుతుంది. డిసెంబర్ రెండు సోమవారం రోజు సూర్యోదయ సమయానికి పాడ్యమి తిథి మొదలవుతుంది కాబట్టి డిసెంబర్ రెండవ తేదీన పోలీ పాడ్యమి జరుపుకోవాలి. పోలీ పాడ్యమి రోజు ఖచ్చితంగా ముప్పై మూడు ఒత్తులను వెలిగించుకోవాలి. అప్పుడే కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసే ఫలితం వస్తుంది. కార్తీక మాసం ముప్పై రోజులకు ముప్పై ఒత్తులు వేస్తారు. ఒక ఒత్తిని హెచ్చుగా వేస్తారు. ఎందుకంటే నెలలో తిథులలో హెచ్చు తగ్గులు వస్తాయి కనుక ఒక ఒత్తి ఎగస్ట్రా వేయాలి. అప్పుడు ముప్పై ఒక్క ఒత్తులు అవుతాయి. ఇంకొక రెండు ఒత్తులు పాడ్యమికి సంబంధించినవి కాబట్టి ముప్పై మూడు ఒత్తులు వేసి దీపాలు వెలిగించి నీటిలో వదలాలి. అంతేకాదు, మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారని ప్రసిద్ధి గనక ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రీతిగా ముప్పై మూడు దీపాలు వెలిగిస్తుంటారు. ఇక ఈ పోలీ పాడ్యమి దీపాలు ఏ సమయంలో వెలిగించుకోవాలి అనే విషయానికి వస్తే డిసెంబర్ రెండవ తేదీ ఉదయం నాలుగు గంటల ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు పూజ పూర్తి చేసి దీపాలు వదిలేయాలి. ఈ సమయం దాటిన తర్వాత దీపాలు వదలకూడదు. ఈ పోలీ పాడ్యమి పూజ ఎలా చేసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, అలాగే పోలీ స్వర్గం కథ ఏమిటి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పోలీ పాడ్యమి పూజ ఎలా చేయాలి అంటే, కార్తీక మాసంలో దీపాలు వెలిగించలేని వారు ఈ ఒక్క రోజు అనగా పోలీ పాడ్యమి రోజున తులసి కోట వద్ద దీపం పెట్టిన లేదా నీటిలో దీపాలు వదిలిన ఆ నెల రోజులు దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందని నమ్మకం. అయితే ఈరోజు ఏ విధంగా పూజ చేసుకోవాలో చాలామందికి తెలియకపోవచ్చు. కావున పోలీ పాడ్యమి పూజా విధానాన్ని తెలుసుకుందాం. పాడ్యమి రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తల స్నానం చేసి శుచి అయిన దుస్తులను ధరించి ముందుగా ఆకాశంలో ఉన్న నక్షత్రాలను దర్శనం చేసుకొని ఆ తర్వాత తులసి కోట వద్ద శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేసి ముగ్గు పసుపు కుంకుమ పూలతో అలంకరించాలి. తర్వాత పూజకు కావలసిన సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఆవు నెయ్యి, అరటి డొప్పలు, ముప్పై ఒక్క ఒత్తులు, పువ్వులు, కొబ్బరికాయ, అగరవత్తులు, చలివిడి, వడపప్పు మొదలైన వాటిని సిద్ధం చేసుకోవాలి. ఇంటిలో దీపారాధన చేసుకున్న తర్వాత తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత ముప్పై ఒక్క ఒత్తులను అరటి డొప్పలతో సహా నీటిలో వదలాలి. ముందుగా ఒత్తులను పత్తితో తయారు చేసుకొని ఆవు నేతితో నానబెట్టి ఉంచుకోవాలి. పాడ్యమి రోజు ఉదయం ఏదైనా కాలువ వద్ద కానీ చెరువు వద్దకు వెళ్ళి ఒక అరటి డొప్పలో ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఒత్తులను ఉంచి చిటికెడు పసుపు, కుంకుమ, వేసి ఒక పుష్పం అక్షింతలను వేసి కొంచెం చలివిడి వడపప్పు నైవేద్యంగా అరటి డొప్పలో ఉంచి ఆ ఒత్తులను వెలిగించి నెమ్మదిగా నీటిలో వదలాలి. తర్వాత మూడు సార్లు నీటిని నెమ్మదిగా చేతితో ముందుకు తోయాలి. అంటే పోలిని సాగనంపుతున్నట్టుగా ముందుకు నీటిని తోయాలి. ఆ తర్వాత పోలి యొక్క కథను చెప్పుకోవాలి లేదా మనసులో తలుచుకోవాలి. అమ్మ, ఆ పసుపు కుంకుమలను తీసుకొని మాకు కూడా పసుపు కుంకుమలను ప్రసాదించు తల్లి అని ఆమెను వేడుకోవాలి. అలాగే చలివిడి వడపప్పును స్వీకరించి మనకు కడుపు చల్లదనాన్ని కల్పించు తల్లి అని ప్రార్థించాలి. అక్కడే ఉన్న కనీసం ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. ఇంకా ఎక్కువ మందికి ఇచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తే ఆ స్త్రీలకు సౌభాగ్యం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. లేదండి, మాకు కొలనుకు వెళ్ళడం వీలు కాదు అనుకునేవారు వీటి దగ్గర ఉన్న తులసి కోట వద్ద ఒక పెద్ద పాత్రలో లేదా టబ్బులో నీరు నింపి దాన్ని తులసి కోట వద్ద ఉంచి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగానే అరటి దీపాలను తులసి కోట వద్ద ఉంచిన నీటి పాత్రలో జాగ్రత్తగా విడిచి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత సర్వం శ్రీ సాయి పార్వతీ పరమేశ్వరమస్తు అని నీటిని వదలాలి. ఎవరైనా మూడు వందల అరవై ఐదు ఒత్తులు పౌర్ణమి రోజు వెలిగించకపోతే ఈ రోజు తులసి కోట వద్ద మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలుగులతో దీపాలను వెలిగిస్తారు. అలాగే చలివిడి వడపప్పు అది తులసి కోట వద్ద నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ఒక విషయం అండి, ఈ పూజ మొత్తం కృత్తికా నక్షత్రమే చేయాలి. అంటే తెల్లవారక ముందే చేసుకోవాలి. తర్వాత దగ్గరలో ఉన్న గుడికి కానీ లేదా వీలున్నవారు శివాలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. ఇలా చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. ఇక ఇప్పుడు పోలీ పాడ్యమి రోజు చేయకూడని పొరపాట్ల గురించి తెలుసుకుందాము. నైంటీ నైన్ పర్సెంట్ మందికి ఈ పొరపాట్ల గురించి తెలియక ఈ పొరపాట్లు చేసి పాపాన్ని మూట కట్టుకుంటున్నారు. చాలామంది ఈరోజు ముప్పై లేదా ముప్పై ఒక్క సంఖ్యలో ఒత్తులు వేసి దీపాలు పెడతారు. కానీ అలా చేయకూడదు. ఖచ్చితంగా ముప్పై మూడు ఒత్తులు వేసి దీపాలు వెలిగించుకోవాలి. కార్తీక మాసం ముప్పై రోజులకు ముప్పై ఒక్క ఒత్తులు, అలాగే పాడ్యమి రోజుకు రెండు ఒత్తులు కలిపి మొత్తం ముప్పై మూడు ఒత్తులు వెలిగించుకోవాలి. చాలామంది ముప్పై ముప్పై ఒకటి సంఖ్యలో ఒత్తులు వేసి దీపాలు పెడతారు. కానీ అలా చేయకూడదు. ఖచ్చితంగా ముప్పై మూడు ఒత్తులతోనే దీపాలు వెలిగించుకోవాలి. అలాగే పోలీ పాడ్యమి రోజు చాలామంది కొబ్బరి చిప్పల్లో ప్లాస్టిక్ థర్మాకోల్ కప్స్లో దీపాలు పెట్టి వదులుతూ ఉంటారు. కానీ అది చాలా తప్పు. ఎందుకంటే ఇది గంగలో కలిసిపోవు. వీటిల్లో దీపాలు పెట్టి నదులలో వదిలితే వీటి వలన నీటిలోని చరాచరాలకు కూడా హాని కలిగిస్తాయి.
కొబ్బరి చిప్పల్లో దీపాలను పెట్టి నీటిలో వదలడం వలన అవి తొందరగా మట్టిలో కలవవు. ఎవరైనా సరే స్నానం కోసం ఆ కొలనులో, ఆ కాలువలో, ఆ నదిలో దిగినప్పుడే పొరపాటున అవి వారికి కాలుకి గుచ్చుకునే ప్రమాదం కూడా ఉంటుంది. దాని వలన పుణ్యం రాదు, పాపం చుట్టుకుంటుంది. ఖచ్చితంగా పోలిపాడ్యం రోజు శాస్త్రం ప్రకారం అరటి డొప్పలోనే దీపాలను వెలిగించి నదులలో వదలాలి. ఇదే శాస్త్రం. ఒకవేళ మీ అరటి డొప్పలు అందుబాటులో లేకపోతే ప్రసాదం డొప్పలు, ఇస్తరాకు ఆకులతో చేసిన డొప్పలు ఉంటాయి కదా, అటువంటి డొప్పల్లో పెట్టి వెలిగించవచ్చు. అంతేగాని కొబ్బరి చిప్పల్లో, ప్లాస్టిక్ డొప్పలలో, థర్మాకోల్ కప్స్లో దీపాలు పెట్టి నదులలో వదలవద్దు, పాపం చుట్టుకుంటుంది. ఎందుకంటే మన దీపాలు గంగలో ఐక్యమైపోవాలి, అప్పుడే ఫలితం కలుగుతుంది. అరటి డొ డొప్పలో దీపాలు వదిలితే అరటి డొప్పలు కిందికి వెళ్ళి మెత్తగా మారిపోతాయి. అరటి డొప్పలను చేపలు తినేస్తాయి. కానీ ప్లాస్టికు, థర్మాకోల్ నీటిలో కరగవు, పైగా జలాచరులకు కీడు చేస్తాయి. కనుక వీటిలో దయచేసి దీపాలు వదలవద్దు. ముఖ్యంగా కొబ్బరి చిప్పల్లో దీపాలను వదలవద్దు. అవి అక్కడ స్నానం చేసే జనాలకు గుచ్చుకొని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పొరపాట్లు చేయవద్దు. అలాగే పోలీ పాడ్యమి రోజు నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు పొరపాటున కూడా నది దగ్గరికి వెళ్ళి కానీ లేదా ఇంటి వద్ద కానీ నీటిలో దీపాలను వదలకూడదు. అలా చేస్తే పాపం కలుగుతుంది. పోలీ పాడ్యమికి నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు దీపాలు వదలవద్దు. దీపాలు వదలలేకపోయామని మీరేమీ బాధపడకండి. నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు మనస్ఫూర్తిగా పోలీ పాడ్యమి రోజు మనసులో దైవాన్ని స్మరించుకోండి చాలు. ఎందుకంటే భక్తి ముఖ్యం, హంగులు ఆర్భాటాలు అవసరం లేదు. పోలీ స్వర్గం కథ ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఇది. చాలామంది నాలుగవ రోజు వెలిగించవచ్చునని లేదా ఐదవ రోజు స్నానం అయిపోయింది వెలిగించుకోవచ్చు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ పొరపాట్లు చేయవద్దు. మనం ఏ పూజ అయినా సరే ఐదు రోజులు స్నానం అయిపోయిన తర్వాత ఆరవ రోజు నుంచి మాత్రమే మన పూజలు చేసుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పోలీ పాడ్యమి రోజు నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు పొరపాటున కూడా దీపాలు వదలకూడదు. ఈ పోలీ పాడ్యం రోజు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఆడవారు ఈరోజు తెల్లవారుజామున నిద్రలేస్తారు కనుక మధ్యాహ్నం కాసేపు నిద్రపోతూ ఉంటారు. కానీ ఈరోజు మధ్యాహ్నం ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. అలా నిద్రిస్తే మీరు చేసిన పూజకు ఫలితం రాదు. అదే విధంగా పోలీ పాడ్యమితో కార్తీక మాసం పూర్తయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది.
కనుక చాలామంది పోలీ పాడ్యమి రోజు మాంసాహారం తింటారు. అంటే కార్తీక మాసం ముప్పై రోజులు మాంసాహారం తినలేని వారు ఈరోజు మళ్ళీ మాంసాహారం తీసుకుందాం అనుకుంటూ ఉంటారు. కానీ ఈ పోలీ పాడ్యమి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. మరుసటి రోజు నుండి మాంసం తీసుకోవచ్చు, కానీ పోలీ పాడ్యమి రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. అలాగే పోలీ పాడ్యమి పూజ చేసేవారు తప్పనిసరిగా ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. పొరపాటున కూడా ఈరోజు భార్యాభర్తలు కలవకూడదు. అదేవిధంగా పోలీ పాడ్యమి రోజు దీపాలు వెలిగించేవారు తప్పకుండా నదులలో, కొలనులో లేదా కాలువలలో తప్పకుండా స్నానం చేసి ఈ పోలీ పాడ్యమి దీపం వదలాలి లేదా వెలిగించుకోవాలి. నదులలో స్నానం చేసే వీలు లేని వారు మీకు అందుబాటులో బావిలు ఉన్న ఆ నీటితో స్నానం చేసి అయినా సరే ఈ దీపాలను వెలిగించుకోవచ్చు, లేదా కాలువలో కూడా స్నానం చేయవచ్చు. ఇవేమి కుదరని వారు సాయంత్రం బకెట్ నీటిని ఆరు బయట ఉంచి ఉదయాన్నే గంగాదేవి నామాన్ని మూడుసార్లు తలుచుకొని స్నానం చేస్తే గంగా నదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలా స్నానం చేసి నదులలో, చెరువులలో, కాలువలలో పోలీ దీపాలను వదలవచ్చు. మాకు నదులు, కాలువలు, చెరువులు చాలా దూరంగా ఉన్నాయి అనుకునేవారు ఇలా బకెట్ నీటితో స్నానం చేసి ఆ తర్వాత మీరు అక్కడికి వెళ్ళి ఆ నదులలో కానీ, చెరువులో కానీ, కాలువలో కానీ దీపాలను వదిలించుకోవచ్చు. ఇలా వదిలే అవకాశం లేనివారు ఇంట్లో తులసి కోట వద్ద అయినా సరే టబ్బులో, బకెట్లో కూడా ఆ దీపాలను వెలిగించుకోవచ్చు. ఈ దీపాలను స్టీల్ బకెట్లో లేదా స్టీల్ టబ్బులలో వెలిగించుకోకూడదు. ఇత్తడి లేదా అల్యూమినియం లేదా ప్లాస్టిక్ బకెట్లలో వెలిగించుకున్నా పర్వాలేదు. ఈ పూజ అంతా కూడా సూర్యోదయానికి పూర్వమే అయిపోవాలి కాబట్టి జాగ్రత్త వహించండి. ఉదయాన్నే వెలిగించాలి కదా అని ఏ ఎనిమిదింటికో తొమ్మిదింటికో కాకుండా సూర్యోదయానికి పూర్వమే, అంటే కనీసం ఐదున్నర ఆరు లోపు వెలిగించుకోవాలి. అదే విధంగా ముప్పై మూడు ఒత్తులను వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించరాదు. ఏకహారతి ద్వారా వెలిగిస్తే చాలా మంచిది. ఈరోజు ముత్తైదువులకు తాంబూలం ఇస్తే చాలా మంచిది. వారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని పెద్దలు అంటున్నారు. పెద్ద పొరపాటున కూడా ఆ తాంబూలంలో నలుపు, కాఫీ రంగు, ఊదా రంగు వంటి కలర్లో ఉండే జాకెట్ ముక్కలను ముత్తైదువులకు ఇవ్వకూడదు. ఎరుపు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు ముక్కలు ఇస్తే చాలా మంచిది. కాబట్టి పోలీ పాడ్యమి రోజు పూజ చేసే వారందరూ కూడా తప్పక ఈ నియమాలను పాటించుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితం లభిస్తుంది. లేదంటే పూజకు ఫలితం రాదు, పైగా కష్టాలు ఎదురవుతాయి. ఇక ఇప్పుడు చివరిగా పోలీ పాడ్యమి కథను విందాం. పూర్వం కృష్ణా నదికి తీరంలో బాదర అనే ఒక గ్రామం ఉండేది. ఆ వర్ ఆ ఊర్లో పోతడు అనే ఒక చాకలివాడు ఉండేవాడు.
ఆయన భార్య మాలి మహాగయ్యాలి. ఆ వీధిలోనూ ఆ ఊళ్ళోనూ ఆమె ఎవరిని నెగ్గనిచ్చేది కాదు. ఆమెకు నలుగురు కొడుకులు. వారందరికీ కూడా వివాహం జరుగుతుంది. మొదటి ముగ్గురు కోడళ్ళు కూడా అత్తగారి మాదిరిగానే గొడవలు పెట్టుకునే రకం. అందువలన మాలి ఆ ముగ్గురు విషయాల్లో తగ్గి ఉండేది. నాలుగవ కోడలు పోలి అంటేనే ఆమెకు మహా లోకువ. పోలికి అనుకువ, దైవభక్తి ఎక్కువ. పోలి భర్త కాస్త మెతక మనిషి. అందువలన ఆమె ఆ ఇంట్లో మరింత అలుసు అవుతుంది. అత్తతో పాటు మిగతా ముగ్గురు కోడళ్ళు కూడా ఆమె పట్ల చాలా కటువుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళంతా ఏ పని చేయకుండా మొత్తం పనంతా కూడా పోలికి అప్పగించేస్తూ ఉంటారు. దాంతో పోలికి చాలా కష్టమైపోతూ ఉంటుంది. పోలి చాలా కష్టపడుతుందని తెలిసిన భర్త ఎవరిని ఏమీ అనలేని పరిస్థితి. పాపం ఊళ్ళో వాళ్ళందరూ కూడా పోలి పరిస్థితికి జాలి పడుతూ ఉంటారు. ఆమెకు ఆ ఇల్లే పంచరమైపోతుందని చెప్పుకుంటూ ఉంటారు. అలా ఒకసారి కార్తీక మాసం వస్తుంది. మాలి తన ముగ్గురు కోడళ్ళను తీసుకొని రోజు నదీ స్నానానికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అక్కడ వారు దీపాలను వెలిగించి వస్తూ ఉంటారు. పోలిని ఇంటి వద్ద ఉంటూ పనులన్నీ చూసుకోమని చెప్తూ ఉంటారు. పోలి ఇంటి పనులతో సతమతమవుతూ ఉంటుంది. అయితే ఇన్ని రోజుల పాటు మాలి వాళ్ళు నదీ స్నానానికి వెళ్ళిన వారికి భగవంతుడిపై దృష్టి నిలవడదు. ఇంటి దగ్గర పోలి పాలు తాగేస్తుందేమో, దొంగతనంగా పెరుగు అమ్మేస్తుందేమో, కార్తీక మాసం పూజ చేసేస్తుందేమో అని ఆమె గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. పోలి మాత్రం మనసులో దైవానికి తన ఆవేదన చెప్పుకుంటుంది. కార్తీక మాసంలో నదీ స్నానం కాక పూజ చేసుకోవడానికి కూడా పోలికి సమయం కుదరటం లేదు. ఆమెకు అత్త మరియు తోటి కోడళ్ళు కలిసి ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చెప్తున్నారు. దాంతో తీరిక ఉండటం లేదు అని పోలి బాధపడుతుంది. తన వంటి దురదృష్టవంతురాలు ఉండకూడదని అనుకుంటుంది. అలా కార్తీక మాసం చివరికి వచ్చేస్తుంది. ఎప్పటిలాగే పోలికి పనులు అప్పచెప్పి అత్త మరియు మిగిలిన ముగ్గురు నడుమి స్థానానికి వెళ్తారు. పోలి దీపం పెట్టేస్తుందేమో అని ఆలోచించి ఇంట్లో నూనె ఒత్తులు ఏమీ మిగిల్చరు. కానీ పోలి మాత్రం ఎలాగైనా సరే కార్తీక మాసంలో దీపం వెలిగించాలని పట్టుదలతో కుండలోని నీటితో స్నానం చేస్తుంది. చిరిగినదే అయినా వాటిల్లో కాస్త మంచిదైన వస్త్రం ధరిస్తుంది. ఒక గుడ్డ పేలికను ఒత్తిగా చేసి కవ్వానికి అంటిన వెన్నను తీసి దీపం వెలిగించి భగవంతుడికి నమస్కరించుకుంటుంది.
అత్తవారింట అనేక కష్టాలు పడుతూ కూడా తన నామాన్ని స్మరించిన పోలి, తనను పూజించడానికి సమయం లేదని ఆవేదన చెందిన పోలి, ఎలాగైనా సరే కార్తీక దీపాలను వెలిగించాలని ఆరాటపడిన పోలి నిజంగా ఆమె గొప్ప భక్తురాలు అని విష్ణుమూర్తి అనుకుంటాడు. వెంటనే తన సేవకుడైన సులీయుడిని పిలిచి పోలిని దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని చెప్పి పంపిస్తాడు. దాంతో క్షణాల్లో సులీనుడు పోలి ఇంటికి చేరుకుంటాడు. ఒక దివ్య విమానం తన వాకిట్లో నిలవడం, అందులో నుంచి ఒక దివ్య పురుషుడు దిగి రావడాన్ని పోలి ఆశ్చర్యంగా చూస్తుంది. అప్పుడు సుశీలుడు పోలి దగ్గరకు వచ్చి, అమ్మ, నేను వైకుంఠం నుండి వచ్చిన విష్ణుమూర్తి సేవకుడను అని చెప్తాడు. ఆమె భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి ఆమెను దివ్య విమానంలో వైకుంఠానికి తీసుకురమ్మని తనను పంపించాడని అంటాడు. ఆ మాటలను పోలి నమ్మలేకపోతుంది. ఆమెలో ఆనందాశ్చర్యాలు చోటు చేసుకుంటాయి. ఎలాగో ఆశ్చర్యం నుండి బయటపడి పోలి విమానం ఎక్కడానికి సిద్ధమవుతుంది. దివ్య విమానాన్ని పోలి ఎక్కుతూ ఉండగా ఆమె అత్త, తోడి కోడలు ఇంటికి తిరిగి వస్తూ దూరం నుంచి ఆ దృశ్యాన్ని చూస్తారు. విషయం ఏమిటనేది వాళ్ళకు అర్థమైపోతుంది. పోలి స్వర్గానికి వెళ్తుంది. కానీ కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్ళాలని ఉద్దేశంతో మాలి పరిగెత్తుకు వచ్చి పోలి పాదం పట్టుకుంటుంది. మాలి పాదాన్ని పెద్ద కోడలు, అమ్మ పాదాన్ని తర్వాత కోడలు, ఇలా అంతా ఒకరి పాదాలు ఒకరు పట్టుకొని గాల్లో వేలాడుతూ ఉంటారు. అప్పుడు సుశీలుడు, ఇది విష్ణుమూర్తి అనుగ్రహంతో మాత్రమే అడుగుపెట్టగలిగే దివ్య విమానం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే తప్ప ఎవరికీ ప్రవేశం ఉండదు. అందువలన పోలి పాదాలను వదలండి. మీరు చేసిన పాపాలకు నరకమే శరణ్యం. మీరు వెళ్ళవలసిందే అక్కడికే అని అంటాడు. ఆయన వాళ్ళెవరు కూడా ఆ దివ్య విమానాన్ని వదలకపోవడంతో మాలి చేతులను సుశీలుడు నరికేస్తాడు. దాంతో ఆమెతో పాటు ముగ్గురు కోడళ్ళు కూడా అక్కడి నుంచి కింద పడిపోతారు. పోలి శరీరంతో వైకుంఠానికి చేరుకుంటుంది. నిస్వార్థమైన బుద్ధి, స్వచ్ఛమైన భక్తి కలిగిన వారి పట్ల భగవంతుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందనే విషయాన్ని పోలి కథ స్పష్టం చేస్తూ ఉంటుంది. ఈరోజు పోలిని స్వర్గానికి పంపుతూ పోలిని గుర్తు చేసుకుంటూ నదులలో దీపాలను వదలాలి. ఇదే పోలీ పాడ్యమి కథ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించకపోతే తులసి కోట వద్ద మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలను వెలిగిస్తారు. అలా చలివిడి, వడపప్పు, అరటి తులసి కోట వద్ద నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ఒక విషయం అండి, ఈ పూజ మొత్తం కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడే చేసుకోవాలి. అంటే తెల్లవారక ముందే చేసుకోవాలి.